హాయ్ అందరికీ నమస్తే. ఇవాల్టి కథ మేకపోతు గాంభీర్యం. అనగనగా రామాపురం అనే గ్రామంలో లక్ష్మయ్య అనే రైతు ఉండేవాడు. ఆయన చాలా మేకపోతులను పెంచుకునేవారు. లక్ష్మయ్య మేకపోతులను ఆహారం కోసం అడవులకి తోలి వచ్చేవాడు. ప్రతిరోజు కూడా మేకలు ఆహారం కోసం అడవికి వెళ్ళేవి. ఆహారం కోసం మేకలు అడవికి వెళ్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే మేకలు ఆహారం కోసం అడవికి వెళ్ళి గడ్డి మేసి అడవిలో మళ్ళీ రాత్రికి ఇంటికి వచ్చేయి. ఒకరోజు ఏమైందంటే, ఇలా గడ్డి మేస్తూ వస్తుండగా ఒక మేక అనుకోకుండా తప్పిపోయి అడవిలోనే ఉండిపోయింది. ప్రతిరోజు కూడా ఆహారం కోసం మేకలన్నీ కలిసే వెళ్ళేవి, కలిసే వచ్చేయి. అనుకోకుండా ఒక రోజైతే మేక తప్పిపోయింది. మేక ఎటు వెళ్ళాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంది అడవిలోనే. మిగతా మేకలన్నీ ఇంటికి వెళ్ళిపోయాయి. ఈ మేక మాత్రం అడవిలోనే ఉండిపోయింది. మేకకి ఇంటికి వెళ్ళే మార్గం దొరక్క అటు ఇటు నడుస్తూ ఉంది. అనుకోకుండా అడవి లోపలికి వెళ్ళిపోయింది. చీకటి కూడా పడిపోయింది. ఎటు వెళ్ళాలో అర్థం కాక సింహం ఒక గృహ దగ్గరికి వెళ్ళిపోయింది. అయితే మేకకి తెలియదు అది ఒక సింహం యొక్క ఇల్లు అని. తెలియకుండానే చీకటి అయ్యేసరికి సింహం యొక్క గృహలోకి వెళ్ళిపోయింది. మేక తెలియకుండానే సింహం బోన్లోకి వెళ్ళిపోయింది. మేక లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అటు ఇటు చూసింది. దానికి ఏం అర్థం కాలేదు. కాళ్ళు కొంచెం నొప్పులు రావడంతో అలా ఎలా అనుకొని పడుకుని పోయింది. ఇంతలో సింహం అయితే తన ఇంటి దగ్గరికి వచ్చింది. సింహం లోపల మెరుస్తున్న మేక కళ్ళను చూసి భయపడిపోయింది. అక్కడ ఏదో వింత జంతువు ఉంది అనుకొని భయపడిపోయి గృహ ముందే పడుకుండిపోయింది. లోపలికి వెళ్లకుండా రాత్రంతా కూడా గృహ బయటే పడుకుండిపోయింది. మేక మాత్రం సింహం మేకను చూసి భయపడిపోయింది. మేక కళ్ళు మెలమెలా మెరిసేసరికి మేక కూడా సింహం రాకని పసిగట్టేసి చాలా భయపడిపోయింది. ఇది సింహం యొక్క ఇల్లా అని చాలా భయపడిపోయి ఒక్కసారిగా కుప్పకూలిపోయి పడుకుంది. ఎలా అయినా సరే ఈ ఆపద నుంచి బయటపడాలి అని మేక ఆలోచించింది. సింహం యొక్క గృహ లోపలే పడుకుండిపోయింది. తెల్లవారిపోయింది. తెల్లవారిన తర్వాత మేక అయితే లేచింది. సింహం గాండ్రిస్తూ ఉంది ఎవరా తెలుసుకుందామని. మేక లోపల మాత్రం చాలా భయపడుతూ ఉంది. గుండె బరువెక్కింది. అయినా సరే ధైర్యంగా ఉన్నట్టు ధైర్యాన్ని ప్రదర్శిస్తూ గృహ బయటికైతే వస్తుంది. ఏ ఎవరు నువ్వు అని సింహాన్ని అడుగుతుంది అని మేక గద్దింపుగా సింహాన్ని అడుగుతుంది. సింహం చాలా భయపడిపోతుంది. అయ్యా, నేను ఈ అడవికి రాజును, తమరు ఎవరు అని సింహం మేకపోతుని అడుగుతుంది.
నా గురించి నువ్వు వినలేదా? నేను ఇప్పటివరకు 99 సింహాలను తిన్నాను. 100 సింహాలను తింటే కానీ నా గడ్డాన్ని తీయనని వ్రతం పట్టాను అని మేకపోతు సింహంతో చెప్తుంది. నీకోసమే ఎదురు చూస్తూ నీ గృహలోనే మాటు వేశాను. నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికీ 99 సింహాలను తిన్నాను. నిన్ను కిన తింటే నా వ్రతం పూర్తి అవుతుంది అని గంభీరంగా అంటుంది. సింహం భయపడిపోతుంది. అంతేకాదు, మేకపోతు రెండు కాళ్ళెత్తి సింహం పైకి దాడి చేస్తుంది. సింహం భయంతో పరిగెడుతుంది. ఈ విధంగా మేకపోతు ఆపద నుంచి ఉపాయంతో తప్పించుకుంటుంది. ఉపాయం ఉంటే ఆపద నుంచి తప్పించుకోవచ్చు. ఇది ఇవాల్టి కథ. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.